చీకటిలో దాగి ఉన్న రహస్యాలు ఎప్పుడూ భయంకరంగానే ఉంటాయి. రాయలసీమలోని అడవుల మధ్య దశాబ్దాలుగా ఖాళీగా ఉన్న ఒక భయంకరమైన మహల్ ఉంది. గ్రామస్తులు దానిని చీకటి కోట అని పిలుస్తారు. అక్కడ అడుగుపెట్టిన వారు ఎప్పుడూ తిరిగి రాలేదు అని చెబుతూ ఉంటారు. కానీ ఈరోజు ఆ కోటలోకి నేను అడుగు పెట్టబోతున్నాను. ఏం జరిగిందో మీరే చూడండి. ఇక వెళ్ళిపోదామా మన దయ్యాల ప్రపంచంలోనికి? నేను అరవింద్. నా ఉద్యోగం కారణంగా రాయలసీమలోని ఒక చిన్న పట్టణానికి రావలసి వచ్చింది. ఈ ఊరిలో వెళుతుండగా ఒకతను, ఎవరు సార్ మీరు? ఈ ఊరికి కొత్తలా ఉన్నారు? ఆ మాటకు నేను సమాధానం చెప్పకముందే అతను ఓ పాత మహల్ గురించి ఇలా చెప్తున్నారు. పడమర వైపు అడవుల మధ్య ఒక భయంకరమైన మహల్ ఉంది. అక్కడ రాత్రి అయితే చాలా భయంకరమైన శబ్దాలు వస్తాయి. పొరపాటున కూడా ఆ పాత మహల్ దగ్గరికి వెళ్ళకండి సార్. ఆ మహల్ని మేము చీకటి కోట అని పిలుస్తాము అని నాతో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మొదట్లో నాకు ఈ స్టోరీ విన్నప్పుడు చాలా భయం వేసింది. కానీ కొన్ని రోజులకి అక్కడికి వెళ్ళాలి అన్న ఉత్సాహం ఎక్కువ అవ్వడం వల్ల ఇంకా ఆ కోట దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నాను. ఈ విషయాన్ని నా స్నేహితులకి చెప్పాను. మొదట్లో వారు వద్దు అని అన్నా తరువాత ఒప్పుకున్నారు. ఆ రోజు తీసుకున్న నిర్ణయం మా జీవితాన్నే మార్చేసింది. ఒక రాత్రి నా స్నేహితులు సింధు మరియు కిరణ్, నేను అందరం కలిసి ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నాము. మేము రాత్రి, నాకు బాగా గుర్తుంది, పదకొండు గంటలు సమయం అవుతుంది, బయలుదేరాము. ఆ మహల్కి వెళ్ళాలంటే అడవి మార్గంలో వెళ్ళాలి. మార్గం అంతా శూన్యంగా ఉంది. మహల్కి కొంత దూరంలో మా బైక్ ఆగిపోయింది. ఇంకా బైక్ అక్కడే పెట్టి నడుచుకుంటూ వెళ్ళాము. మేము నడిచే శబ్దం మాకే వినిపించేంత నిశ్శబ్దంగా ఉంది అక్కడి వాతావరణం. కొంత సమయానికి ఆ మహల్ దగ్గరికి చేరాము. చీకటి కృష్ణ సముద్రంలా చుట్టూ విస్తరించింది. అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న గేటు లోపలికి వెళ్ళిన వెంటనే గాలిలో గుసగుసల శబ్దాలు వినిపిస్తున్నాయి. సింధుకి ఏమైందో తెలియదు కానీ ఉన్నట్లుండి ఒక్కసారిగా ఇక్కడ ఎవరూ బ్రతకరు అని వెళ్ళిపోదాం అంటుంది. కానీ కిరణ్ నవ్వుతూ అది కేవలం పురాతన కథలు అని అన్నాడు. అప్పటి వరకు బాగానే ఉన్నాను. కానీ నా మనసులో ఏదో తెలియని విచిత్ర భయంతో నిండిపోయింది. మేము కోట లోపలికి వెళుతుండగా ఒక మురికి పట్టిన తలుపు మా ముందే ఉంది. ఇక ఇదే ప్రధాన ద్వారం అనుకున్నాము. కానీ అది భారీ లోహపు తాళాలు వేసి మూసి ఉంచారు. అది చూస్తూ ఉంటే భయం ఇంకా ఎక్కువ అవుతుంది. నాకు మాత్రమే ఒక శబ్దం వినిపిస్తుంది. అది మ్రోగించేలా కాకుండా మనలోని ఎవరికీ గుర్తుకురాని భయం భ్రాంతికర శబ్దం. సింధు నన్ను, అరవింద్ చూడు, ఇన్ని రోజులుగా మహల్లోకి వెళ్ళాలి అంటున్నావు కదా అని వెటకారంగా అంటుంది. మేము లోపలికి రాగానే ఏదో తెలియని భయం మొదలు అయింది. నేను చుట్టూ చూస్తూ నా తలను వెనక్కి తిప్పి చూస చూసినప్పుడు తలుపు వెనుక ఒక భయంకర ఆకారంలో ఎవరో నిలబడి ఉన్నట్టు అనిపించింది. కానీ అక్కడ అంతా చీకటిగా ఉండడం వల్ల అంత స్పష్టంగా చూడలేకపోయాను. మేము అడుగుల్ని మెల్లగా ముందుకు వేశాము. ఒక్కసారిగా రూమ్ పక్క తలుపులు పెద్ద పెద్ద శబ్దాలతో తెరుచుకుంది. మాకు ఒక్కసారిగా గుండె జారినంత పని అయింది. లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక మురికి పట్టిన కారిడార్ ఉంది. అక్కడ కొంచెం వెలుగు కూడా లేదు. కేవలం చీకటి మాత్రమే ఉంది. మేము ఆ కారిడార్లోకి అడుగుపెట్టిన కొంతసేపటికి గోడల నుండి ఒక మనిషి మూర్ఛ వచ్చినప్పుడు వచ్చే శబ్దాలు, ఊపిరి పీల్చుకుంటున్న శబ్దాలు వినిపిస్తున్నాయని సింధు చెప్తుంటే, కిరణ్ మాత్రం ఇది అసలు భయం కాదు, మన మనసులో ఊహించుకునే ఒక ఊహా చిత్రం మాత్రమే అన్నాడు. అయితే ఆ కారిడార్లో మేము తప్ప ఎవరూ లేరు. కానీ కారిడార్ చివరి నుండి నల్లగా పొగలాంటి ఒక చీకటి చేతులు మా మీదకి దాడికి దిగాయి. ఇంకా అక్కడి నుండి బయటపడడం చాలా కష్టం అని మాలో మేము అనుకుని ఆ నీడ నుండి తప్పించుకుంటూ మేము చివరగా ఉన్న ఒక మూల గదిలోకి పరిగెడుతూ వెళ్ళాం. గది చాలా చిన్నగా ఉంది. ఒకవైపు పడుకోవడానికి పడక ఉంది. మరొక వైపు పాత ఒక అలమారా ఉంది.
ఆ అలమారాలోని పాత పుస్తకాలను పరిశీలిస్తుండగా కొన్ని పుస్తకాలు ఎరుపు రంగు మరకలతో ఉన్నాయి. వాసన కూడా చాలా భయంకరంగా ఉంది. సింధు ఒక పుస్తకం తెరిచి చూసింది. ఆ పుస్తకంలోని కొన్ని పేజీలలో ఇక్కడ ఒక్కసారి అడుగు పెట్టిన వారు తిరిగి వెళ్ళరు అని రాసి ఉంది. సింధు భయంతో ఆ పుస్తకం చేతిలో నుండి కంగారుగా కింద వదిలేసింది. సింధు, ఏమైంది అని అడిగితే తను ఆ పుస్తకంలో ఆ పుస్తకంలో అంటూ తనకు మాట కూడా సరిగా రావడం లేదు. ఏమైంది అని ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ ఒక్కసారి అడుగు పెట్టిన వారు తిరిగి వెళ్ళరు అని ఉంది. అది చూసిన మాకు ఒళ్ళు మొత్తం చెమటలు పట్టాయి. గదిలోని గోడలు క్రింద నుండి పైకి కదులుతున్నాయి. మేము పరిగెత్తి బయటకు రావాలని చాలా ప్రయత్నించాము. కానీ తలుపులు అన్నీ మూసివేయబడి మాకు బయటకు రావడానికి దారి లేకుండా పోయింది. ఒక్కసారిగా ఆ కారిడార్లో నుండి ఒక ఎరుపు రంగు కళ్ళ గల దయ్యం మా ముఖం మీదకి వచ్చింది. అందరం భయంతో కింద పడిపోయాం. కిరణ్ భయంగా ఎవరు? ఎవరక్కడ? ఎవరు నువ్వు అని అంటుంటే దయ్యం ఒక భయంకరమైన నవ్వుతో మా దగ్గరకు వచ్చింది. అది చూడడానికి చాలా భయంకరంగా ఉంది. దాని కళ్ళు కూడా చాలా రెడ్గా ఉన్నాయి. భయంతో పరిగెడుతూ ఒక రూమ్లోకి వెళ్ళిపోయాము. ఆ గదిలో చిన్న లాకర్ ఉంది. లాకర్లో దుమ్ము పట్టిన పాత దస్తావేజులు, మెకానికల్ పరికరాలు మరియు కొన్ని రహస్య పత్రాలు ఉన్నాయి. నేను మెల్లగా భయపడుతూనే ఆ పత్రాలలో ఒకటి తీసుకుని పరిశీలించగా ఒక డాక్యుమెంట్లో ఈ మహల్ శతాబ్దాలుగా చీకటిలో కలిసిన భయంకర శక్తిని కలిగి ఉంది. ఇక్కడ ఎవరు అయితే అడుగు పెడతారో ఆ శక్తి వారి భయాన్ని తాకి వారి మనసులోకి ప్రవేశిస్తుంది అని అక్కడ రాసి ఉంది. అది చూసిన మాకు భయంతో వణుకు వచ్చింది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. అలానే ఎన్నో భయంకర శబ్దాలు, రహస్యదారులు, మధ్యలో దెయ్యాల ఇబ్బందులు అన్నీ ఎదుర్కొంటూ ఒక మార్గం కనుగొనాలి అని ప్రయత్నించాము. సింధు, కిరణ్ మరియు నేను మేము భయాన్ని ఎదుర్కోవాలి అని ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ ముందుకు అడుగులు మొదలుపెట్టాము. ప్రతి అడుగు మా మనసులోని భయం నుండి మమ్మల్ని బయటకు తెచ్చింది. ఎటువైపు చూసినా అంతా చీకటి. ఇంతలోనే సడన్గా ఒక వేడి గాలి మమ్మల్ని తాకింది. అలా ఒక అడుగు ముందుకు వేయగానే ఒక పెద్ద కీచు అరుపు వినిపించింది. ఆ శబ్దం కారిడార్లో రీసౌండ్ వస్తుంది. మా చెవులు పగిలిపోయేంత పెద్ద పెద్ద సౌండ్లు చేస్తుంది. అవి విన్న నాకు మనసులో ఎంత భయం ఉన్నా పైకి మాత్రం చాలా ధైర్యంగా మిగిలిన వారిని ప్రేరేపించాను. మనం ఒకరికొకరు సహాయం చేసుకోవాలి, మన భయాన్ని తగ్గించుకోవాలి, లేకపోతే ఇక్కడ శాశ్వతంగా చిక్కుకుంటాము అని అన్నాను. సింధు ఒక్కసారిగా నా మీద కోపంతో, నీ వల్లే మాకు ఈ పరిస్థితి వచ్చింది, అసలు బయటపడతాము అన్న నమ్మకం నాకు లేదు అని అంటూ ఏడుస్తుంది. కొంతసేపు బయటికి వెళ్ళే దారులు వెతుక్కుంటూనే ఉన్నాము. కానీ గోడలు అన్ని కదులుతూ ఉండడం వల్ల దారి గుర్తించలేకపోయాము. సింధు భయంతో ఊపిరి పీల్చుకుంటూ అడిగింది, ఇక్కడ నుండి బయటకు వచ్చే దారి ఎక్కడ? ఎంత వెతికినా కనీసం ఒక్క క్లూ కూడా కనిపించట్లేదు. ఇక మనం ఇక్కడ చిక్కుకుపోయినట్లేనా అని అంటుంటే దానికి కిరణ్ తన కంఠాన్ని కుదించుకుంటూ, ఎలాంటి దారి లేదు, మన భయమే దారిని కట్టిపడేస్తుంది అని చెప్పాడు. ఆ తర్వాత కారిడార్లో నుండి ఎరుపు రంగు కళ్ళ దయ్యం మెల్లగా మా పైకి మళ్ళీ దూకాయి. మా కళ్ళ ముందు చీకటిలో వాటి రూపాలు భయంకరంగా తిరుగుతున్నాయి. కానీ ఇప్పుడు మాకు ఒక క్లారిటీ వచ్చింది, భయపడకుండా ధైర్యంగా ఉంటే మమ్మల్ని మేము కాపాడుకోవచ్చు అని. నేను నా చేతిలో ఉన్న టార్చ్ని గట్టిగా పట్టుకొని, మన భయాన్ని ఎదుర్కొని మనం ముందుకు వెళ్ళాలి, ఒకరికొకరు చేతులు పట్టుకోండి అని పలికాను. నేను ఒకరికొకరు చేతులు పట్టుకుని కారిడార్లో గోచరించే నీడల మధ్య అడుగులు వేయమంటూ ముందుకు సాగాము. ప్రతి అడుగు భయంతో నిండిన మనసును టెస్టింగ్ చేస్తుంది. కానీ మేము ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ భయాన్ని దాటుతూ కారిడార్ చివర ఒక పెద్ద తలుపుకి చేరాము. అక్కడ ఒక పెద్ద తలుపు ఉంది. ఆ తలుపు మీద పురాతన చిహ్నం ఎరుపు రంగుతో రాసిన వార్నింగ్ మెసేజ్తో వెలిగిపోతున్నాయి. ఆ సింబల్స్ని జాగ్రత్తగా పరిశీలిస్తూ సింధు, ఇది ఎగ్జిట్ గేట్స్ లాంటిదా అని అడుగుతుంటే, కిరణ్ దాన్ని టచ్ చేయకుండా, నాకు అనిపిస్తుంది మన భయం ఓవర్కమ్ అవ్వాల్సిన టెస్ట్ ఇదే అని చెప్పాడు. మేము సామూహికంగా అందరం కలిసి ఆ పురాతన సింబల్స్ ఉన్న తలుపును దాటిన వెంటనే కారిడార్లో చీకటి మెల్లగా చిన్న వెలుతురు వెదజల్లింది. మాకు వెలుతురులో ఒక చిన్న హాల్ కనిపించింది. అలాగే అక్కడి నుండి బయటకు వెళ్ళడానికి గేట్స్ కనిపించాయి. మేమందరం ఒకరికొకరు సపోర్ట్ చేసుకుని ఫైనల్లీ బయటకి వెలుపలికి అడుగు పెట్టాము. కానీ మాలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది, చీకటి కోట ఒక భయం మాత్రమే కాదు, అది మా మనసులోని డీపెస్ట్ ఫియర్ని బయటకు తీసి పరీక్షించే ఆధ్యాత్మిక శక్తి. వెలుగులో అడుగు పెట్టిన వెంటనే మాకు అర్థమైంది ఏంటంటే, భయం కేవలం ఒక మాయ. ఒకరితో కాదు, ఒక సాహసం, మిత్రత్వం, ధైర్యమే నిజమైన శక్తి. కోట మన లోతైన భయాలను పరీక్షించింది, కానీ వాటిని ఎదుర్కొంటున్నప్పుడు అది బయటకు వెళ్ళే మార్గాన్ని ఇస్తుంది. మనం ఒకరికొకరు సహాయం చేసుకోవడం వల్ల కారిడార్లోని భయంకర దృశ్యాలను ఎదుర్కొని దాటగలిగాము. ఈ అనుభవం మన హృదయంలో శాశ్వతంగా నిలిచిపోతుంది అని అన్నాడు. సింధు నవ్వుతూ, ఇప్పుడు చీకటి కోట ఎప్పుడూ భయంకరంగా అనిపించదు. మన ధైర్యం మనకు మార్గదర్శకంగా ఉంది అని చెప్పింది. కిరణ్ తల ఊపుతూ, ఇది కేవలం ఒక ప్రదేశం. మనమే శక్తివంతులు. మన మిత్రత్వం, ధైర్యం, ఒకరికొకరు సహాయం ఇవి భయాన్ని కూడా ఎదుర్కోవడానికి సహాయం చేస్తాయి అని అన్నాడు. చివరిగా కారిడార్ వైపు చూసి చీకటి కోటకు వీడ్కోలు పలికారు. మేము భయాన్ని ఎదుర్కొన్నాం. ఇప్పుడు వెలుగు మన వీధి అని అనుకుంటూ మేము వెలుపలకు అడుగు పెట్టాము. ఇది మన ఇవాల్టి స్టోరీ. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని horror స్టోరీల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను నొక్కండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం.